Hello guys, welcome back to my channel TikTalk with Dharani. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. ఈరోజు నేను చెప్పాను కదా మా ఇంటి ముందు వినాయకుడు పెట్టారు అని చెప్పేసి. సో 11 రోజులైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
ganesh maharaj కి జై.
సో డే అయితే వచ్చేసింది, నిమజ్జనం డే అనమాట ఇది. సో వినాయకుడిని అయితే తీసుకువెళ్ళి వ్యాన్లో అయితే ఎక్కిస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు, చాలా గట్టిగా పట్టేసుకొని ఫుల్గా కట్టేసి సో చాలా ట్రై చేస్తున్నారనమాట ఎక్కించడానికి. ఎందుకంటే పెద్ద విగ్రహం మనకి వ్యాన్లో ఎక్కించేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అదే టైంలో వ్యాన్ వచ్చేసి కదలడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఆ టైంలో అయితే ఏం కాలేదు, దేవుడైతే ఉన్నారు. చక్కగా అయితే వినాయకుడు వచ్చేసి ప్రతిష్ట వ్యాన్లోకి అయితే ఎక్కిపోయింది. కింద నుంచి అందరూ బాయ్స్ అందరూ సపోర్ట్ చేశారు. అండ్ కింద నుంచి అండ్ మీద కూడా వచ్చేసి చాలామంది విగ్రహం పట్టుకొని మీదకైతే ఎక్కించేశారనమాట. సో 11 డేస్ చక్కగా ఎంజాయ్ చేసాం. మార్నింగ్లో అయితే 6 అంటే 6 అవ్వగానే మాకు లేపేసేవారు అనమాట ఫుల్ డీజేతో. అండ్ నైట్ వచ్చేసి 10:30 వరకు అయితే డీజే ఆగేది కాదు. ఇప్పుడు వచ్చేసి బోర్డ్ అయిపోయింది ఫుల్గా. ఇది నిమజ్జనం డే అనమాట. ఆ రోజు వేలంపాట అయిపోయింది. వేలంపాట అయిపోయాక ఇది డే అయితే స్టార్ట్ చేసేసారు. విగ్రహం అయితే వ్యాన్లో ఎక్కించేశారు. వేలంపాట లడ్డు వచ్చేసి మనకి 31,000కి అయితే వెళ్ళిందండి. శ్రీనివాస్ నగర్లో 31,000కి అయితే వెళ్ళింది. లాస్ట్ ఇయర్ కంటే ఈసారికి ఎక్కువ వెళ్ళింది. అండ్ బ్యాండ్ అయితే మరి ఆగట్లేదు. 7కి స్టార్ట్ చేశారు. నైట్ 1 గంట వరకు అయితే ఇక్కడే డబ్ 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 అనే వాయింపే అనమాట, ఫుల్ డీజే సాంగ్స్తో ఆ రోజు. అండ్ చిన్నపిల్లలు అందరూ వెళ్ళి డ్యాన్సెస్ చేశారు. అండ్ ఆడవాళ్ళు, జెంట్స్, గర్ల్స్, లేడీస్ అందరూ చాలా పక్కకు వెళ్ళి డ్యాన్స్ చేశారనమాట. సో నిమజ్జనం డే కదా, సో ఫుల్గా ఎంజాయ్ చేశారు. సో మరి మీ ఊర్లో కూడా మీ ఏరియాలో కూడా పెడితే ఉంటారు కదా, సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఎంజాయ్ చేశారా? అండ్ వెళ్తూ నిమజ్జనం డే దేవుడితో పాటు ఊరేగింపు వెళ్తూ మీరు కూడా డ్యాన్సెస్ అయితే వేశారా లేదా అనేది కమెంట్ చేయండి. సో ఇక్కడ నేను అనేది మా ఇంటి నుంచి అయితే వీడియో అయితే తీస్తున్నాను. అంత క్లియర్ క్లారిటీ లేకపోయినా నాకు ఎందుకో పెట్టాలి అనిపించింది. దేవుడు వెళ్ళిపోతున్నప్పుడు ఒక సాడ్ అయితే వచ్చేస్తుంది కదా మనకి. ఎందుకు అనంటే 11 డేస్ మనతో పాటే ఉన్నారు. అండ్ 11th day మనం వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో 11th day అయితే నిమజ్జనం అయిపోతుంది. సో చాలా ఎందుకో మనకు ఒక తెలియని బాధ అయితే అనిపిస్తుంది కదా. సో మనకి హారతి కూడా ఇచ్చేసి కొబ్బరికాయతో హారతి అయితే ఇచ్చేసి ఇక్కడ స్టార్ట్ అయితే చేసేసారనమాట. ఈ చుట్టూ వీధులన్నీ తిరిగి మళ్ళీ ఈ వీధి నుంచే మళ్ళీ రిటర్న్ కూడా వెళ్తారు. సో రిటర్న్ వెళ్ళేటప్పటికి 1 గంట అప్పుడు మా వీధి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అప్పుడు కూడా ఈ డీజే సౌండ్స్తో నేనైతే చక్కగా పడుకుని పోయాను. మా వారైతే వెళ్ళారంట కిందకి వెళ్ళి 1 గంటకి. ఆ సౌండ్స్కి ఎలాగో నిద్ర పట్టదు కదండి. సో అలా కిందకి వెళ్ళి అయితే అతను కూడా ఎంజాయ్ చేశారంట కొంచెం సేపు. vinayaka చవితి వచ్చేసింది, మన కోరికలన్నీ తీర్చేస్తారనమాట. మళ్ళీ వచ్చే ఇయర్ కల్లా మన కోరికలన్నీ నెరవేరిపోవాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సరే అయితే మీరు ఈ వీడియో ఫుల్ లాస్ట్ వరకు చూడండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.